ఈ కళాకారులు ఇంటి స్థలాల గురించి నేను వివరిస్తాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కళాకారులు గత మూడు నెలల నుంచి తీవ్రమైన ప్రయత్నం చేసి తమకిచ్చిన పట్టాలకి స్థలాలు చూపమని చెప్పి తహసీల్దార్ గారిని విన్నవించడం జరిగింది. తహసీల్దార్ గారు చెప్పిన ప్రకారమే మనం ఆ స్థలంలో మేమంతా కూడా కాలువ తీస్తాము, చదువు చేయండి అని చెప్తే మనమంతా కూడా దాన్ని చదును చేసి శుభ్రపరిచాము. పైన కొన్ని ఒత్తిళ్ల కారణంగా ఆమె కూడా ఈరోజు దాన్ని ఆపేయడం అనేది జరిగింది. మన వాళ్ళతో చర్చల్లో సందర్భంగా రెండు వారాల్లో నేను పరిష్కరిస్తామని చెప్పి చెప్పినట్టుగా ఆమె మన నాయకులకు తెలియజేసింది. నేనేం కోరుతున్నానంటే ఇప్పుడు గత గతంలో చాలా గ్రామాలు నుంచి వచ్చినారు, శనియాల వాళ్ళు వచ్చినారు. ఇంకా మన వాళ్ళ రోడ్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి అక్కడ కట్టలు దున్నేస్తుంటే వాళ్ళు ఆ గ్రామం వాళ్ళు కూడా వచ్చినారు. వీటి అందరికి సంబంధించి సమస్యలు పరిష్కరించడంలో చాలా నాన్చివేత ధోరణి, చాలా నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ కళాకారులకి స్థలాలు ఇచ్చేదానికి సంబంధించి ఆమె రాతపూర్వకంగా కళాకారుల సంఘానికి ఇన్ని రోజుల్లో నేను పరిష్కరిస్తాను అని చెప్పి ఇవ్వడం అనేది ఒక సముచితంగా ఉంటుంది తప్ప, లేకపోతే మనం పోవడం నేను అప్పుడు నేను చెప్పాను, రెండు ఏడు చెప్పాను, నాకు రెండు నెలలు లేదు, ఇంకొక ఇంకొక రెండు వారాలు అని చెప్పేసి మూడు నెలలుగా జరుగుతాను. కాబట్టి విసులు వ్యాపారులు అందరూ కూడా వచ్చారు. ఇక్కడ కావాల్సిన స్థలాలు ఉన్నాయి, అవి ఇవ్వడానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. ప్రతిపాదన పంపిస్తే పంపించేస్తే కూడా కలెక్టర్తో కూడా మనం మాట్లాడుకుంటాం, ఆ ఇబ్బంది కూడా ఏం లేదు. ఈ ఖచ్చితంగా ఎందుకంటే ఈ తహసీల్దార్ గారి కన్నా వెంటనే ఇప్పుడు సరైన సమాధానం చెప్పకపోతే రేపు శుక్రవారం పెద్ద ఎత్తున అందరూ కళాకారులు అందరూ కూడా కలిసి ఎమ్మెల్యే గ్రీవెన్స్కి ఆమె కూడా ఈ విధంగా సమస్యల పరిష్కరిస్తామని చెప్పింది. కాబట్టి అక్కడికి ఇదే విధంగా ర్యాలీ తీసుకొని మొత్తం జనాలంతా తీసుకొని పోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా మనం ఎందుకు ఆ మేడమే పంపించింది మేడం, ఆమె పరిష్కరించిన పరిస్థితిలో మీరు ఎమ్మెల్యే ఇది కాబట్టి మీరు పరిష్కరించాలని చెప్పి మీరు కోరుతున్నామని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పేసి నేను తహసీల్దార్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పేద కళాకారులు ఈ విధంగా ఆఫీసు చుట్టూ తిప్పించుకోవడం ఆమెకు కూడా మంచిది కాదు. ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా చెప్తారు, ముసలి వాళ్ళు వృద్ధులు వీళ్ళకి సంబంధించి ఇన్నిసార్లు తిప్పించుకుంటే వాళ్ళ మంచిది మంచి కాలం ఉండదని చెప్పేసి. కాబట్టి ఆ రకంగా కూడా తహసీల్దార్ గారు స్పందించి వెంటనే ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆల్రెడీ సులభంగా క్లీన్ చేసేసారు కాబట్టి మొత్తం సర్వే చేపించి పట్టాలు గుర్తించి ఒకవేళ అటు ఇటుగా ఉంటే ఏదో మాట్లాడుకొని చేయాలి తప్ప ఈ విధంగా చేయడం అనేది సరైన పద్ధతి కాదు. నేను మీ అందరి తరఫున కళాకారుల తరఫున ఎమ్మెల్యే గారికి కూడా విజయశ్రీ గారి డాక్టర్ విజయశ్రీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆమె కూడా జోక్యం చేసుకుని ఈ యొక్క పేదలు వెనకబడిన ప్రాంతం, ఈ వెనకబడిన ప్రాంతంలో పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాలు వాళ్ళకి చూపి చదువు చేయక ఇబ్బంది పడుతున్న పరిస్థితిలో వాళ్ళు పదే పదే వచ్చి చేస్తున్నారు కాబట్టి దాన్ని పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. కాబట్టి తహసీల్దార్ గారితో చర్చ చేద్దాం, మాట్లాడదాం. మేడం ఎక్కడికి వచ్చి మాట్లాడేదానికి ఏం చేస్తారు ఏమనేది ఆలోచన చేద్దాం. మేడం గారు వచ్చి ఇక్కడ పరిష్కారం చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మనం వెళ్ళి మేడం గారితో మాట్లాడదాం. గతంలో కూడా చాలా అర్జీలు ఇచ్చున్నారు మన వాళ్ళు, వాటి స్పందించాలి. ఇప్పుడు ఏడేంటంటే కొంతమంది దీన్ని కబ్జా చేయాలని ఆలోచిస్తారు, రకరకాల ఆలోచన. ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ లేని ప్రేమ పేదవాళ్ళ మీద వచ్చేసింది. ఇప్పుడు దాకా లేదు. ఇప్పుడు ఎక్కడైనా సరే మా వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు దాకా కనబడ్డారు, ఎక్కడ స్థలాలు కనబడ్డారు. కాబట్టి అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కాబట్టి మేడం దగ్గరికి పోయి మాట్లాడదాం. ఆమె ఏం చెప్తామో చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు మేడంతో వెళ్ళి రప్పండి చేద్దాం.
ఓకే, ఉన్నారు.
పోదాం రండి, జాగ్రత్త పట్టుకో. రండి, అందరూ రండి.
అందరూ లోపలికి వద్దు.